ఏం చెప్తే జత? జత కుదాలు కుదాలా? ఏం రేటు చెప్తే జత? జత 12,000.
జత 12,000.
నేతవే కదా?
నేతవే.
నేత కుదాలు 12,000 జత. ఎట్లా చెప్తున్నా జత?
22,000.
20 చెప్పు, 22,000. అన్నీ ఒట్టి గొర్రెలేనా? పిల్లలే. 21,000 జత ఒట్టి గొర్రెలు. ఎట్లా చెప్తారు జత? జత ఏం రేటు? 19. పిల్లలు?
పిల్లలు లేవు.
ఉండేటివి కాళ్ళ కింద వస్తాయి అన్నీ తీసుకుంటే. ఏం చెప్తావా జత? ఎవరు ఆ పిల్లోడా?
అంత పొడుగు పట్టుకొస్తున్నావు?
జత.
గొర్రెలేనా?
గొర్రెలే, 20,000తో జత.
20,000 జత. ఎట్లా చెప్పినారా?
ఏమవుతుంది?
ఎట్లా చెప్పినారన్నా జత?
20,000 చెప్పినాను.
20,000. 20,000 20,000, జత. ఎలా ఎట్లా చెప్తున్నా?
ఇవా? 16,000తో చెప్తాను జత.
జత ఏం తక్కువ చెప్తున్నా?
16,000. బుడుగులు పొట్టి పిల్లలు.
బుడుగులు ఉన్నాయా? అదే అదే పొట్టేళ్ళు ఉన్నాయి, బాగా భారీగా ఉన్నాయా, ఎందుకు తక్కువ చెప్తానని నేను అనుకుంటాను.
బుడుగులు పొట్టి పిల్లలు.
ఇంకా ఉండాలి ఇవి కదా. బుడుగులు పొట్టేళ్ళు రెండు కలిపి 16,000 జత. ఎంత చెప్తున్నా జత? జత ఏం రేటు చెప్తున్నా?
17.5.
17.5. బుడుగులు ఉన్నాయా?
మూడు ఉన్నాయి.
అవి తక్కువ. పొట్టేళ్ళు 16,000 జత. అన్నీ పొట్టి పిల్లలేనా?
పదాలు ఉన్నాయి, పొట్ల పిల్లలు.
ఏం రేటు చెప్తావు జత?
12.5 చెప్పినాము.
12.5. అలా సగటు అన్నీ కలిపా?
పొట్ల పిల్లలు మాత్రమే.
పదాలు?
పదాలు అడగలేదు, చెప్పలేదు.
నీ మనసులో ఎంత ఉంది చెప్పేదానికి?
10.5.
10.5తో అయితే 10కి ఇచ్చేస్తాం పదాలు జత. అట్లా ఓకే. చెప్తారు గొర్రెలు జత? ఎవరా ఎవరు?
ఏబ్బా, ఎట్లా ఈయనేనా? ఎట్లా చెప్పినారు జత? గొర్రెలు? ఆ?
20,000 చెప్తున్నా.
20,000? 20,000. నేత గొర్రెలేనా? నేత గొర్రెలు 20,000 జత. లాస్ట్ ఏం రేటుకు?
18,000.
18,000 అయితే వదిలేస్తాం. ఇలా కొదాలు ఎట్లా చెప్తున్నా జత?
జత 12,000.
12, అన్ని తలా 12,000. కొదాలు, పొట్టి పిల్లలు రెండు కలిపి 12,000. ఓకే. జత ఏం రేట్ చెప్తున్నా? 16? జత 16,000. 16,000 జత. జత ఎట్లా చెప్తున్నా జత? 20,000. అంటే పిల్లలు పెద్దవా చిన్నవా? అన్నీ కలిపా? తల్లి ఇలా రెండు కలిపి 20,000. ఎట్లా చెప్తున్నా జత? జత ఏం రేట్ చెప్తున్నా? అంటే గొర్రెలా పిల్లలా? గొర్రెలు మాత్రమే 20,000 జత. 20,000. ఎట్లా చెప్పినారు జత?
ఏం అడగలే.
పెద్దయా?
ఇంకా ఆడ చెప్తాండారు చూడు బా.
ఆహా.
నేను.
ఎంత చెప్పినారు జత? 16. 16,000 చెప్పినారు జత. 16,000.